నమస్తే, welcome to news watch. Bulletin లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కుర్మ అవతారంలో భద్రాద్రి రామయ్య, కన్నుల పండగ జరుగుతున్న అధ్యయనోత్సవాలు. పార్లమెంట్ దాడి ఘటనపై విచారణకు సీట్ ఏర్పాటు, కీలక నిర్ణయం తీసుకున్న లోక్సభ స్పీకర్. కేసీఆర్కు పనితనం తప్ప పగతనం తెలియదు, ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన హరీష్ రావు. తెలంగాణ తొలి దళిత సభాపతిగా గడ్డం ప్రసాద్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికై బాధ్యతలు స్వీకరణ. కేంద్ర సర్వీస్లోకి ఐఏఎస్ స్మితా సబర్వాల్, తెలుగు రాష్ట్రంలో 23 ఏళ్ల సర్వీస్ ని గుర్తు చేసుకుంటూ ట్వీట్. బీఆర్ఎస్ ని అధికారం పోయిందన్న బాధ వెంటాడుతుంది, సెన్సేషనల్ కామెంట్ చేసిన సీతక్క. ఎక్సైజ్ కస్టమ్ సుంకాలపై కొత్త బిల్లు, ఊహాజనిత కార్యకలాపాలకు అడ్డుకట్టు వేయడమే లక్ష్యం. సరోగసి పరిశ్రమని భారత్ ప్రోత్సహించకూడదు, సంచలన తీర్పిచ్చిన ఢిల్లీ హైకోర్టు. జనవరి నెలాఖరు వరకు ఇంటింటికి కార్డులు, ఆరోగ్యశ్రీ పథకం కింద 25 లక్షల వరకు ఉచిత వైద్యం అందించనున్న ఆంధ్రప్రదేశ్. తప్పులు చేసి తప్పించుకోవడం కొందరు ఐఏఎస్లకు ఫ్యాషన్ గా మారింది. స్మితా సబర్వాల్ పై మాజీ ఐఏఎస్ సెన్సేషనల్ ట్వీట్. ఇక వివరాల్లోకి వెళ్దాం. పావన గోదావరి నది తీరాన వెలసి భక్తుల పాలిట కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా నిలిచిన భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో అధ్యయనోత్సవాలు కొనసాగుతున్నాయి. డిసెంబర్ 13 ప్రారంభమైన అధ్యయనోత్సవాలు నిర్విఘ్నంగా, నిరాటకంగా, అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. అధ్యయనోత్సవాలకు పురస్కరించుకొని గురువారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి వారు కుర్మా అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రధాన ఆలయంలోని బేడ మండపంలో స్వామివారిని కుర్మా అవతారంలో అలంకరింపజేశారు అర్చక స్వాములు. ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం స్వామివారిని దర్శించుకునే దర్శన భాగ్యాన్ని భక్తులకు కల్పించారు. ఈ సందర్భంగా ఆలయ వేద పండితుల కృష్ణమాచార్యులు నేటి కూర్మావతార విశిష్టను వివరించారు. అమృతం కోసం క్షీరసాగరాన్ని చిలుకుతున్న సమయంలో ఏ ఆధారం లేక మందరగిరి మునిగిపోయింది. దేవతలు, రాక్షసులు ప్రార్థన మేరకు శ్రీమన్నారాయణుడు కూర్మ అవతారాన్ని ధరించి మునిగిపోయిన మందర పర్వతాన్ని తన వీపున నిలుపుకొని పైకెత్తి సహాయపడ్డారు. ఈ అవతారాన్ని పూజిస్తే శనిగ్రహ దోషాలు తొలగిపోతాయని పండితులు అంటున్నారు.
మహావిష్ణువు.
పార్లమెంట్లో దాడి ఘటనపై విచారణకు సీట్ ఏర్పాటు చేయాలని లోక్సభ స్పీకర్ నిర్ణయించారు. దాడిపై పరిశీలనకు ఫోరెన్సిక్ టీం లోక్సభకు చేరుకుంది. కాగా కాసేపట్లో అఖిలపక్ష నేతలతో స్పీకర్ సమావేశం కానున్నారు. ఈ భేటీలో పార్లమెంట్ భవనంలో జరిగిన దాడి ఘటనపై చర్చించనున్నారు. కాంగ్రెస్ వాళ్లు గ్లోబల్స్ ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. నిజం గడప దాటే లోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చినట్లు అయింది. కేసీఆర్కు పనితనం తప్ప పగతనం తెలియదు. నిజంగా kcr అనుకుంటే సగం మంది కాంగ్రెస్ నాయకులు జైల్లో ఉండేవారు. హౌసింగ్ స్కామ్లపై సిఐడి విచారణ చేస్తే పెద్ద రిపోర్ట్ వచ్చింది అని పేర్కొన్నారు. శాసనసభ స్పీకర్ గా బాధ్యతలు స్వీకరించిన గడ్డం ప్రసాద్ కుమార్ తెలంగాణ శాసనసభకు తొలి దళిత సభాపతిగా రికార్డులెక్కారు. ఉమ్మడి రాష్ట్రంలో ప్రతిభా భారతి స్పీకర్ పదవిని పొందగా తర్వాత ఆ అవకాశం ప్రసాద్కే దక్కడం విశేషం. స్పీకర్ పదవికి ప్రసాద్ కుమార్ ఒకరే నామినేషన్ దాఖలు చేయడం, ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ తో పాటు మజ్లిస్, సిపిఐ ఎమ్మెల్యేలు మద్దతు తెలపడంతో ఎన్నిక ఏకగ్రీవమైంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో సీఎం పేషీలో పనిచేసిన ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ కేంద్ర సర్వీసులోకి వెళ్లేందుకు దరఖాస్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రంలో 23 ఏళ్ల సర్వీస్ ను గుర్తు చేసుకుంటూ ఆమె ట్వీట్ చేశారు. కాళేశ్వరం నిర్మాణ పనులతో పాటు మిషన్ భగీరథ పనులను స్మిత పర్యవేక్షించారు. స్మిత భర్త ఐపీఎస్ అకున్ సబర్వాల్ ఇప్పటికే కేంద్ర సర్వీసులో ఉన్నారు. కాంగ్రెస్ సాధ్యం కాని హామీలు ఇచ్చిందన్న కేటీఆర్ వ్యాఖ్యలపై మంత్రి సీతక్క స్పందించారు. ప్రతి పథకం ద్వారా మాకంటే 1000, 2000 ఎక్కువే ఇస్తామని బీఆర్ఎస్ చెప్పింది. మా హామీలు సాధ్యం కానివే అయితే వాళ్ళ హామీలు ఎలా అమలు చేసేవారు? గత పాలకుల డొల్లతనం ప్రజలకు తెలుస్తుంది కాబట్టే వారు ఎదురుదాడికి దిగుతున్నారు. అధికారం చేజారిపోయిందన్న బాధ కేటీఆర్ ను వెంటాడుతుంది. ఇచ్చిన ప్రతి హామీని 100 రోజుల్లో అమలు చేస్తామని అన్నారు. బడ్జెట్ లో ప్రతిపాదించే ఎక్సైజ్, కస్టమ్స్ సుంకాలను తక్షణమే అమల్లోకి తీసుకొచ్చే బిల్లులను కేంద్రం పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. ఊహాజనిత కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసేందుకు provisional collection of taxes bill 2023ను తీసుకున్నట్లు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు. దీని ప్రకారం ఫిబ్రవరి 1 బడ్జెట్ లో ప్రతిపాదించే ఆదాయ, కార్పొరేట్ పన్నులు నోటిఫై చేసిన తేదీ నుంచి ఎక్సైజ్, కస్టమ్స్ సుంకాల్లో మార్పులు తక్షణమే అమల్లోకి రానున్నాయి. సరోగసిపై ఢిల్లీ హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. భారత్ ఈ పరిశ్రమని ప్రోత్సహించకూడదని అభిప్రాయపడింది. సరోగసి రూల్స్ లోని 7 ప్రకారం ఫారం 2ను మార్చడం ద్వారా సరోగసి చట్టాన్ని సవరిస్తూ కేంద్రం మార్చి 14న జారీ చేసిన నోటిఫికేషన్ ను భారతీయ సంతతికి చెందిన దంపతులు సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై విచారణ సందర్భంగా కోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. ఆరోగ్యశ్రీ పథకం కింద 25 లక్షల వరకు ఉచిత చికిత్స అందించే కార్యక్రమంపై ముఖ్యమంత్రి జగన్ సమీక్ష నిర్వహించారు. డిసెంబర్ 18న కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు సీఎం స్పష్టం చేశారు. వచ్చే ఏడాది జనవరి నెల ఆఖరి నాటికి ఇంటింటికి ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ పూర్తి చేయాలని పేర్కొన్నారు. ప్రజలు ఫోన్లలో ఆరోగ్యశ్రీ యాప్ డౌన్లోడ్లు చేసేలా చూడాల్సిన బాధ్యత అధికారులదే అని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో సీఎంఓ ప్రత్యేక కార్యదర్శిగా పనిచేసిన స్మితా సబర్వాల్ పై మాజీ ఐఏఎస్ ఆకునూరి మురళి కీలక వ్యాఖ్యలు చేశారు. ఆమెను కేంద్ర సర్వీసులోకి పంపొద్దని revanth reddy ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వంలో తప్పులు చేసి తప్పించుకోవడానికి కేంద్ర సర్వీసులకు వెళ్లడం కొందరు ఐఏఎస్లకు ఫ్యాషన్ గా మారిందని విమర్శించారు. తప్పు చేయకపోతే భుజాలు తడుముకోవడం దేనికని ప్రశ్నించారు. బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కుర్మ అవతారంలో భద్రాద్రి రామయ్య, కన్నుల పండగ జరుగుతున్న అధ్యయనోత్సవాలు. పార్లమెంట్ దాడి ఘటనపై విచారణకు సీట్ ఏర్పాటు, కీలక నిర్ణయం తీసుకున్న లోక్సభ స్పీకర్. కేసీఆర్కు పనితనం తప్ప పగతనం తెలియదు, ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన హరీష్ రావు. తెలంగాణ తొలి దళిత సభాపతిగా గడ్డం ప్రసాద్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికై బాధ్యతలు స్వీకరణ. కేంద్ర సర్వీస్లోకి ఐఏఎస్ స్మితా సబర్వాల్ తెలుగు రాష్ట్రంలో 23 ఏళ్ల సర్వీస్ ని గుర్తు చేసుకుంటూ ట్వీట్. బీఆర్ఎస్ ని అధికారం పోయిందన్న బాధ వెంటాడుతుంది, సెన్సేషనల్ కామెంట్ చేసిన సీతక్క. ఎక్సైజ్ కస్టమ్ సుంకాలపై కొత్త బిల్లు, ఊహాజనిత కార్యకలాపాలకు అడ్డుకట్టు వేయడమే లక్ష్యం. సరోగసి పరిశ్రమని భారత్ ప్రోత్సహించకూడదు, సంచలన తీర్పిచ్చిన ఢిల్లీ హైకోర్టు. జనవరి నెలాఖరు వరకు ఇంటింటికి కార్డులు, ఆరోగ్యశ్రీ పథకం కింద 25 లక్షల వరకు ఉచిత వైద్యం అందించనున్న ఆంధ్రప్రదేశ్. తప్పులు చేసి తప్పించుకోవడం కొందరు ఐఏఎస్లకు ఫ్యాషన్ గా మారింది. స్మితా సబర్వాల్ పై మాజీ ఐఏఎస్ సెన్సేషనల్ ట్వీట్. ఇది ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. చూస్తూ ఉండండి news watch.